మీరు ఆ ప్రాంతం పని లేదు, ఇబ్బంది పడుతున్నారు. మరి పని లేదు కదా, ఇబ్బంది పడుతున్నారు కదా, మరి ఇక్కడికి వచ్చేసి ఎలా బతకాలి? ఇదే సమస్య, ఎలా బతకాలి? అందుకే ఆగండి చెప్తున్నా. Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, మరి ఈరోజు టాపిక్ ఏంటంటే, చాలా వరకు ఏంటంటే పనులు లేక చాలా మంది చిన్న చిన్న వర్కులు, అంటే మనం మన కుటుంబాన్ని మనం రక్షించుకోవడానికి, మన కుటుంబాన్ని కాపాడుకోవడానికి మనం ఏదో ఒక పని ఉంటే మన కుటుంబాన్ని రక్షించుకున్న వాళ్ళం అవుతాం. అయితే ఒక్కసారి మీకు ఏంటంటే ఈ విషయం చెప్తున్నాను, కొంచెం ఓపిక పట్టండి. ఎందుకంటే ఇక్కడ మీకు కొంతమంది పనులు చేస్తున్నారు, కొంతమంది పనులు చేసిన డబ్బులు రావట్లా. అంటే వాటి గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. అది ఏ ప్రాంతం నుంచి, ఎక్కడి నుంచి, అసలు కూలీనాలి పనులు చేసుకుని డబ్బులు వస్తున్నాయా లేదా అనే దాని గురించి, చిన్న వ్యాపారాల గురించి, చింతలేని వ్యాపారాల గురించి మనం సూక్ష్మంగా ఇప్పుడు మాట్లాడుకుందాం. అందరికీ ఉపాధి దొరికిద్ది మీరు చేసుకోవాలనుకుంటే. ఫ్రెండ్స్, మరి మీలో చాలామంది ఒక విలేజ్లోనో ఎక్కడన్నా దూర ప్రాంతాల్లోనో పనులు లేక ఇబ్బంది పడుతూ ఉంటే మాత్రం ఒక మాట చెప్తాను, కొంచెం అర్థం చేసుకోండి. ఓపిక ఉంటే మీరు మీ ఊళ్ళో పని లేకపోతే ఇంకో ఊరిలోకి వెళ్ళి పని కల్పించుకొని హ్యాపీగా అద్దె కట్టుకుంటూ కూడా మీరు బతికేయచ్చు. అలాగా చాలా చాలా ఊళ్ళు, అంటే కొన్ని ఊళ్ళ నుంచి కూడా కొంతమంది పట్టణాలకు వెళ్ళిపోయి అక్కడ పని చేసుకుంటున్నారు. ఎందుకు? పని లేక పట్టణాలకు వెళ్ళిపోయి పనులు చేసుకుంటున్నారు. కొంతమందికి అంటే విలేజెస్లో, అంటే పల్లెటూరులో వాళ్ళకి అంటే పొలాలు ఉంటాయి కాబట్టి పొలం పనులు చేసుకొని, వాళ్ళకి సొంత ఆస్తులు ఉంటాయి కాబట్టి అక్కడే ఉండి పని చేసుకొని వాళ్ళు కొంచెం లాభదాయకంగా వాళ్ళు ఎట్టగొట్టే కింద మీద పడుతూ శ్రమిస్తూ కాస్త రూపాయిని సంపాదించుకుంటూ ఉంటారు వాళ్ళు పనిని బట్టి. అయితే అదే ప్రాంతంలో అదే విలేజ్లో ఎవరైనా అద్దెకుంటే మరి డబ్బులు సంపాదించుకోగలుగుతున్నారా? అంటే అక్కడ అద్దె కడుతున్నారు, ఎంతో కొంత తక్కువ అద్దె ఉంటుంది, ఆ ప్రాంతంలో మీకు హాయిగా ఉంది, ప్రశాంతంగా ఉంది, కానీ డబ్బు ఆదాయం మాత్రం ఉండదు, పని ఏం చేయాలో తెలియదు. మరి పొలం పనులు చేసుకున్నాడు పొలం పనులు చేసుకుంటారు, మరి రైతులు కాబట్టి వాళ్ళు చేసుకుంటారు. కొంతమంది మరి ఆ పొలం పనులు కూడా చేసుకోలేక నష్టపోయి ఇబ్బంది పడి మళ్ళీ పొలం పనికి వెళ్ళాలా చెయ్యాలా అని చెప్పేసి ఆవేదనతో చాలా మంది ఉండి ఏ పని చెయ్యాలో లేక పట్టణాలకు వెళ్తే మనం బతుకుతామా, బయటికి వెళ్తే మనం బతకగలమా అని ఆలోచిస్తూ ఉంటారు. అంటే నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసామని నేనేం చెప్పట్లా. అక్కడ మీరు అద్దె కట్టుకుంటూ మీకు ఏ విధమైన పని లేక ఇబ్బంది పడి ఫుడ్ ప్రాబ్లం కూడా ఉంటే, అంటే తిండి కూడా లేక కాస్త కష్టంగా గడిస్తే మీరు మటుకు ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తున్నానండి, మీరు అక్కడి నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళి హ్యాపీగా చక్కగా పని చేసుకోవచ్చు. మీకు ఇష్టం వచ్చిన పని పనులు చాలా ఉన్నాయి పట్టణాల్లో. మరి ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే మీకు అక్కడ పని లేదు కాబట్టి ఇక్కడికి వచ్చి పని చేసుకోమని చెప్తున్నా. సరే, పని ఏంటయ్యా?
అని మీరు అనుకోవచ్చు. ఏమండి, పట్టణాలకు వచ్చేసిన తర్వాత చాలా చాలా పనులు ఉంటాయండి. ఒక్క పని కాదు, మీకు ఇష్టం వచ్చిన పని ఏదైనా చేసుకోవచ్చు. వాస్తవం ఇది. మీకు ఇష్టం వచ్చింది మీకు ఏదైనా చేసుకోవచ్చు. లేదు నాకు కొంచెం నేను ఇట్ట కాకోకుండా కొంచెం హ్యాపీగా ఇంకా సంతోషంగా అతి తొందరగా బయటపడాలి, నాకు కొన్ని అప్పులు ఉన్నాయి, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, నేను వెళ్ళి నేను ఉన్న ప్రాంతంలో కొన్ని అప్పులు ఉన్నాయి, ఆ అప్పులు కూడా నేను తీర్చేసుకోవాలి, పట్టణానికి వచ్చో లేకపోతే ఏదైనా నాకు నచ్చిన అంటే మీకు నచ్చిన ప్రాంతానికి వచ్చేసి పని చేసుకొని హ్యాపీగా ఉండి అందులో కొద్దో గొప్ప రూపాయి అలా అలా దాచుకుంటూ మీ సొంత ఊరిలో అంటే మీరు అక్కడ ఉన్న ప్రాంతంలో ఎక్కడైనా అప్పు కానీ ఏమన్నా ఉంటే ఆ అప్పుని చక్కగా కొంచెం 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 తీర్చుకుంటూ కూడా ఈ పట్టణాల్లో ఉండి మనం శ్రమించి అక్కడ అప్పు కూడా తీర్చుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి ఇది అందరికీ వర్తించదు, అందరికీ వర్తించదు. ఎందుకంటే ఇక్కడ విలేజెస్లో అంటే పల్లెటూరులో సొంతంగా స్థలాలుండి, సొంతంగా పొలాలుండి, సొంతంగా పుట్టి పెరిగి అక్కడే ఉండే వాళ్ళకైతే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. వాళ్ళకి అన్ని సైడ్ల నుంచి రూపాయి వస్తుంది, పొలం పనులు చేసుకుంటారు, కూలీనాలు చేసుకుని ఏదో రకంగా బతికేస్తారు, అక్కడ సొంత ఇళ్ళు ఉంటాయి కాబట్టి. మరి సొంత ఇళ్ళు లేకోకుండా అక్కడే ఉండి ఇబ్బంది పడే వాళ్ళ గురించి మాత్రమే నేను చెప్తున్నానండి, అందరి గురించి కాదు. మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న పాయింట్ అనమాట. ఏంటంటే అక్కడే ఉండి మీరు ఇబ్బందులు పడుతూ, మీ పిల్లలతో ఇబ్బందులు పడుతూ, తిండి దొరక్క, లేదంటే ఇక్కడ నాకు ఆదాయం రావట్లేదు, ఇక్కడ ఉండడం వల్ల అప్పులు అయిపోయా, నేను ఇంకా అప్పులు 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 అప్పుల మీద ఉన్నాను, అప్పులు తెగట్లేదు, నా వల్ల కావట్లేదు, నా పరిస్థితి బాగలేదు, నేను ఎట్టాగైనా పట్నం వెళ్ళేదన్నా నేను ఒక రూపాయి పాప సంపాదించుకోవాలి, ఒక నాలుగు డబ్బులు సంపాదించి ఇక్కడ ఉన్న అప్పులు మొత్తం తీర్చుకొని నేను ప్రశాంతంగా ఉండాలి, మనశ్శాంతిగా ఉండాలి అనేసి అనుకునే వాళ్ళు అక్కడ ఉండి అనుకునే వాళ్ళు ఎక్కువ కూడా ఉంటారు. కానీ కొన్ని పట్టణాల్లో ఉండి కూడా అప్పులు తీర్చలేక ఇబ్బంది పడేవాళ్ళు ఈ ప్రాంతం నుంచి ఆ ప్రాంతం, ఆ ప్రాంతం నుంచి ఈ ప్రాంతానికి వెళ్ళి పనులు చేసుకుని కొద్దిగా గొప్ప అప్పులు తీర్చుకోవడానికి కూడా ట్రై చేస్తూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే ఒక చిన్న విషయం, మీరు ఆ ప్రాంతం పని లేదు, ఇబ్బంది పడుతున్నారు, మరి పని లేదు కదా, ఇబ్బంది పడుతున్నారు కదా, మరి ఇక్కడికి వచ్చేసి ఎలా బతకాలి? ఇదే సమస్య, ఎలా బతకాలి? అందుకే ఆగండి చెప్తున్నా, దాని గురించే చెప్తున్నా. ఎలా బతకాలంటే మనము మన దగ్గర ఎంతో కొంత డబ్బు మన దగ్గర ఉండాలి. అంటే నేను చెప్పేది ఏంటంటే చిన్న చిరు వ్యాపారం ఏదన్నా చేసుకుని బతకడానికి. లేదు నేను వ్యాపారం పెట్టలేను, నా దగ్గర డబ్బులు లేవు, నా పరిస్థితి బాగాలేదు, నేను భార్య బిడ్డలతో ఉన్న బట్టలతో వాటిలతో నేను ఒక పట్టణానికి వచ్చేయాలి, ఒక చిన్న అద్దె ఇంట్లో ఉండి నేను ఎంతో కొంత ఒక కూలో నాలో పని చేసుకుని బతికేయాలని చెప్పి మీలో ఎవరికైనా అనిపిస్తే అవి కూడా పుష్కలంగా ప్రతి పట్టణంలో మీరు చేసుకునే మీకు తగ్గట్టుగా అన్ని పనులు ఉన్నాయి. అది మీ మనసును బట్టి, మీరు చేసే వృత్తిని బట్టి మీరు ఏ పనైనా ఎంచుకోవచ్చు. ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా ఇక్కడ నేను చెప్పేది. అందుకనే నేనని నేననేది ఏంటంటే మీకు ఇష్టం వచ్చిన పని, లేదు నాకు నాకు కొంచెం చదువు ఉంది పర్వాలేదు అనుకుంటే ఎక్కడ నా నెలకి ఏదో ఒక పని దొరికిద్ది, అంటే నెలవారీ పని.
నెల నెల జీతం అన్నమాట. అది ఏదైనా మీకు ఇష్టమైందే చేసుకోవచ్చు. అలా డెవలప్ అవ్వడానికి ప్రయత్నించడానికి చాలా వరకు ప్రయత్నించడానికే చూడండి ఫ్రెండ్స్, అర్థమవుతుందిగా. అయితే మీరు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసారు, మీ దగ్గర కొంచెం డబ్బు ఉంది, పర్వాలేదు, నా దగ్గర కొంత ఉంది, నేను ఒక చిన్న వ్యాపారం చిరు వ్యాపారం పెట్టుకోవాలనుకుంటున్నాను, మరి దానికి సలహా ఏంటి అని అంటున్నారు. అదే అదే దాని గురించే చెప్తున్నా మళ్ళీ, అందుకనే ఆగండి అంటున్నా. ఓకే ఫ్రెండ్స్, మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఏ చిన్న చిరు వ్యాపారం అయినా సరే ఒక వారం రోజులు కానీ ఒక పదిహేను రోజులు కానీ అంటే రెండు వారాలు మీరు గమనించండి. కూరగాయల వ్యాపారం పెడతారా, లేదంటే నేను చేస్తున్న ఇప్పుడు రోజువారీ పని అంటే ప్లాస్టిక్ అంటే ఫ్యాన్సీ. మరి ఈ రోజు నేను వెళ్ళి పద్నాలుగు వందల రూపాయలు తెచ్చుకోగలిగాను, అర్థం చేసుకోండి. మరి నా ఇల్లు బాగానే ఉంటుంది కదా, ఆ పద్నాలుగు వందలు నేను ఎంత వాడుకుంటాను అనేది నా మనసుకు తెలుసు. ఎంత ప్రాఫిట్స్ వస్తుందని చెప్పేసి మన ప్రేక్షకులకు చాలా మంది వర్క్ చేసుకునే వాళ్ళకి వాళ్ళకి తెలిసింది ఫ్రెండ్స్. మరి అది కామెంట్ రూపంలో మీరే చెప్పాలి ఫ్రెండ్స్. మీలో ఎవరైనా సరే పని లేదు అని ఇబ్బంది పడి మీ ఊళ్ళలో మీ ప్రాంతంలో పని లేదని ఎప్పుడైనా ఇబ్బంది పడితే మాత్రం ఒకటే ఒకటేనండి, ఇలాంటి పట్టణాలు చాలా ఉన్నాయి, పెద్ద పెద్ద ఊళ్ళు ఉన్నాయి. ఆ ఊళ్ళల్లోకి వెళ్ళి మీకు ఇష్టం వచ్చిన పని ఏదన్నా చేసుకొని చిన్న చిరు వ్యాపారం పెట్టుకోండి. కానీ వ్యాపారం పెట్టే ముందు కొంచెం జాగ్రత్తలు మాత్రం తీసుకోండి. పెద్ద పెద్ద పెట్టద్దు, ఎక్కువ పెట్టుబడి పెట్టద్దు. మినిమం ఒక ఐదు వేల రూపాయలు పెట్టుబడి పెట్టి వ్యాపారం చేయడానికి ముందు ట్రై చేయండి. లేదు నేను కూలే చేసుకుంటాను, లేదంటే ఏదైనా నాకు పని వచ్చు, పలానా పని వచ్చు పలానా పని వచ్చు అంటే ఆ పనులు చేసుకొని హ్యాపీగా కూడా మన కుటుంబాన్ని లాక్కొచ్చేయచ్చు. మరి చిన్న చిరు వ్యాపారం అంటే ప్లాస్టిక్ ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం నేను చేసుకున్నా, నా కుటుంబాన్ని బాగు చేసుకున్నా, నా కుటుంబం అంతా బాగానే ఉంది, నా కుటుంబ పరిస్థితి బాగానే ఉంది. కొంచెం అటు ఇటుగా ఇబ్బందులు అటు ఇటుగా ఒక రోజు వస్తే ఒక రోజు రావు, దానికోసం మనం భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇది చేసుకుంటారంటే దాని గురించి ఎవరైనా కామెంట్ పెడితే నాకు కామెంట్ కామెంట్ అంటే మీ దగ్గర ఉన్న కామెంట్ నాకు చెప్పండి, మీరు ఏం పని చేస్తున్నారు అంటే ప్లాస్టిక్ వ్యాపారం చేస్తారా, కూరగాయల వ్యాపారం చేస్తారా, లేకపోతే ఇంకా ఏదైనా చిన్న చిన్న చిరు వ్యాపారం చేయడానికి అంటే చిన్న చిరు వ్యాపారాలు ముందు ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తే మీరు హ్యాపీగా సంతోషంగా మీ కుటుంబాలు బాగుంటాయని చెప్పేసి నా మనసు కనిపిస్తుంది. మరి మీకు ఎలా ఉందో నాకైతే తెలియదు, అది కామెంట్ రూపంలో చెప్పండి ఏ పని చేసుకుంటారు. మరి మీరు భయపడాల్సిన అవసరం లేదు, కంగారు పడాల్సిన అవసరం అంతకన్నా లేదు. కాబట్టి మీలో ఎవరైనా సరే ఈ చిన్న చిరు వ్యాపారాలు చేసుకొని మీ కుటుంబాన్ని రక్షించుకుంటారని, అక్కడే ఉండి బాధపడకోకుండా ఈ ఇలాంటి ప్రాంతాలకు వచ్చి ప్రాంతం మారి కొంచెం చూసి నేను వర్క్ చేసుకోగలను, ఒక పని చేసుకోగలను, ఒక కూలీ చేసుకోగలను, ఒక నెలవారీ జీతంగా చేసుకోగలను, లేకపోతే ఒక చిన్న చిరు వ్యాపారం చేసుకోవాలని చెప్పి మీ మనసుకు అనిపిస్తే మీరు చక్కగా welcome అండి. అందులో మీరు ఏ ప్రాంతానికి వెళ్ళి వెళ్ళి చక్కగా పని చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ కామెంట్ అంటే మీరు పెట్టే కామెంట్ని బట్టి ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చుకొని సబ్స్క్రైబర్ చేసి మరి ఈ వీడియో ఎలా ఉంది అనే దాని గురించి మీరు కామెంట్ తెలియజేయండి ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ మంచి కంటెంట్తో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం, మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you for watching, thank you, bye.